నేను ఈ పని చేస్తున్నా, నేను ప్రభువుని ప్రార్థిస్తున్నా, రేపనే రోజున నాకే కీడు కలగకుండా ఉండాలని అంటే ఈ రోజు అనే రోజునే నేను దేవునికి ప్రార్థన చేసుకోవాలి, ఈరోజే రేపటి గురించి క్షేమం కొరకు దేవునికి చెప్పుకోవాలి అనే మనసు ఉండాలి. అందుకని ప్రభు ఏం చేశాడనంటే ఈ సాతాను శక్తుల చేత పీడింపబడుతూ అవగాహన లేకుండా బ్రతుకుతున్న ఈ వ్యక్తుల దగ్గరికి వెళ్ళి ఆ దయ్యాలను వెళ్ళగొట్టండి అన్నాడు. వెళ్ళగొట్టేది ఎవరు? సేవకులు. ఇప్పుడు సేవకుడి మాట ఎంతమంది వింటారు, ఎంతమంది నమ్ముతారు? మీరు చెప్పండి. అయ్యా ఈరోజు మంచిగా అనుకూలంగా ఉన్నాం, మీరే మానబాకండి, ఇంటి దగ్గర ఉండబాకండి, ప్రార్థనకు రండి బాబు. అమ్మా పాప మీరు ప్రార్థనకు రండి అమ్మా, ప్రార్థన మానబాకండి, దేవుడు ఇచ్చాడు ఈ అవకాశం, రండి అని అడుగుతూ ఉంటాం మేము. వద్దామని ఉంది ఫస్ట్ గారు, కాకపోతే పనులు ఒత్తిడండి. మీకు తెలుసుగా ఏంటిది, అడే కొంపలంపడి తిరుగుతాడో ఎక్కడ తిరుగుతాడో మాకేం తెలుసు, నాకు అర్థం కాదు. ఆ నవ్వు కూడా ఎంత చక్కగా నవ్వుతారంటే, నా దగ్గర నవ్వచ్చు, సైతాన్ దగ్గర నవ్వండి, క్యాన్సర్ దగ్గర నవ్వండి, వస్తావేమే నువ్వు నవ్వండి దాని దగ్గర, గుండె జబ్బు దగ్గర నవ్వండి, కిడ్నీలు పాడైపోయి డయాలసిస్ దగ్గరికి వెళ్ళిపోయావు నువ్వు వచ్చానంటే నవ్వుతావా? ముక్కులో నుంచి శివుడేమో సొంగలు సొంగలు జారిపడిపోతుంటుంది, కళ్ళల్లో నుండి లొటలొట కారిపోతుంటాయి, గుండెల్లో నుండి ఏమో గాలి అందకుండా ఎక్కుళ్ళు వస్తామంటాయి. ఎందుకు వస్తాయి తెలుసా? సాతానుడు పెట్టే శోధన భయంకరంగా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. వెటకారంగా కాదు ఇది చూసుకోవాల్సిందే. మీకు చెప్పేటప్పుడు మీకు వెర్రోళ్ళలాగా కనపడతాం. ప్రభు దగ్గరకు రండి అమ్మా, ప్రార్థన మానకండి అమ్మా, ప్రార్థన నా ఆశీర్వాదం అమ్మా, ప్రార్థన మీకు మేలమ్మా అని మేము చెప్పేది ఎందుకో తెలుసా? దేవుడు మీకు మేలు చేస్తాడు కాబట్టి. ఆయన మందిరంలో ఉన్న మేలులతో నిన్ను దేవుడు తృప్తిపరుస్తాడు కాబట్టి.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
స్వస్థత తైలాభిషేకం మాచర్లలో సెప్టెంబర్ 18వ తేదీ గురువారం ఉదయం 8:30 గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, మాచర్ల.
పెద్ద డోర్నాలలో సెప్టెంబర్ 18వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల.
స్వస్థత తైలాభిషేకం వినుకొండలో సెప్టెంబర్ 19వ తేదీ శుక్రవారం ఉదయం 8:30 గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నర్సరావుపేట రోడ్, పల్నాడు జిల్లా. ఈ స్వస్థత తైలాభిషేక ఆరాధనలో దైవజనులు Kreesthu rayabari గారు మరియు పాస్టర్ ప్రభుకిరణ్ గారు రోగుల స్వస్థత కొరకు ప్రత్యేక ప్రార్థనలు చేసెదరు.
గుంటూరులో సెప్టెంబర్ 21వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 3 గంటల నుండి జరుగును. స్థలం LEM high school ground, lodge centre, Brodipet, Guntur.
అనంతపురంలో సెప్టెంబర్ 22వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, old Ramana Ramesh theatres, Anantapuram.
తాడేపల్లిగూడెంలో September 22వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం.
వైజాగ్లో సెప్టెంబర్ 23వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, సుబ్బలక్ష్మి నగర్.
కాకినాడలో సెప్టెంబర్ 24వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ.
గుంతకల్లులో సెప్టెంబర్ 24వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, SLV theatre road, Guntakal.
ఆదోనిలో సెప్టెంబర్ 25వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం international function hall, 2 town police station ప్రక్క రోడ్, ఎస్కేడి కాలనీ, ఆదోని. రాజమండ్రిలో సెప్టెంబర్ 29వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Janupeta, church gate, Apsara theatre దగ్గర, రాజమండ్రి.
ఏలూరులో సెప్టెంబర్ 30వ తేదీ మంగళవారం మధ్యాహ్నం 2 గంటల నుండి జరుగును. స్థలం Shubhalekha convention, Chintalapudi road, Kandrikagudem centre, Eluru.
సహోదరి గారి పేరు సుశీల గారు. వీరిది మాచర్ల. ఈ యొక్క భర్త గారి పేరు కృపయ్య అండి. వీరి భర్త గారికి ఒంట్లో బాగోలేదట, బాగా బీపీ పెరిగిపోయిందంట. ఆ సమయంలో ఈ యొక్క భర్త గారిని మీరు హాస్పిటల్కి తీసుకువెళ్ళారట. అక్కడ వైద్యులు చెప్పారట 3 రోజులు ఉండాలని చెప్పారట. 3 రోజులు ఉండి ఇంజక్షన్స్ అన్ని కూడా వాడుతున్నారట. వాడినప్పటికి కూడా ఏ ప్రయోజనం లేదట. ఆ తర్వాత మరలా వీరు గుంటూరు తీసుకెళ్లారట. అక్కడ కూడా తగ్గలేదట. హైదరాబాద్ తీసుకువెళ్ళారట. అక్కడికి వెళ్ళినప్పుడు కూడా టెస్టులు చేశారట. టెస్టులు చేసినప్పుడు టెస్టులు అన్ని కూడా నార్మల్ గా ఉన్నాయట. ఏ జబ్బు అయితే లేదు, మీ భర్త గారికి అయితే నార్మల్ గా ఉంది, బీపీ అనేది తగ్గట్లేదమ్మా, విపరీతంగా బీపీ అనేది పెరిగిందని చెప్పారట. ఆ సమయంలో ఈ యొక్క సహోదరి గారు టీవీలో చూసి ఈ యొక్క మాచర్ల పట్టణంలో జరుగుతున్నటువంటి పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగకు ఇక్కడ జరుగుతుందని తెలుసుకొని ఈ పండుగ రావడం జరిగిందటండి. పండుగకు వచ్చినప్పుడు దైవజనులు పాస్టర్ ప్రభుకిరణ్ అయ్య గారి చేతుల మీదుగా అభిషేకము పొంది వారు ప్రార్థించి ఇచ్చినటువంటి అంజూర ఫలాన్ని వారి యొక్క భర్త గారికి తినిపించారట. తినిపించిన ఆ మాసం వీరి యొక్క భర్త గారి బీపీ వెంటనే నార్మల్కి రావడం జరిగిందని సహోదరి గారు సాక్ష్యం ఇస్తూ ఉన్నారు. దేవుడు వీరి భర్త గారి పట్ల చేసిన కార్యాన్ని బట్టి చేతుల పైకి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు: రేపల్లెలో అక్టోబర్ 1వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Veeravalli Kotaiah function hall, Uppudi road, Bapatla జిల్లా, రేపల్లె. ఖమ్మంలో అక్టోబర్ 2వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, ఎన్ఎస్టి రోడ్, ఖమ్మం. విజయవాడలో అక్టోబర్ 6వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం హనుమంతరాయ గ్రంథాలయం, ఏలూరు లాకుల centre, Red Cross blood bank ఎదురుగా, గాంధీనగర్, విజయవాడ. హైదరాబాద్లో అక్టోబర్ 7వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Saint Thomas Tamil church grounds, Alpha hotel వెనకాల, Secunderabad railway station road, Secunderabad. నంద్యాలలో అక్టోబర్ 8వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం JK function hall, Salim Nagar, municipal office దగ్గర, నంద్యాల. కర్నూలులో అక్టోబర్ 9వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం YMCA ground, Raj theatre ఎదురుగా, ఆర్ఎస్ రోడ్, కర్నూలు. Addada లో అక్టోబర్ 12వ తేదీ ఆదివారం ఉదయం 9 గంటల నుండి జరుగును. స్థలం Siluvamission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada. ఒంగోలులో అక్టోబర్ 13వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండు దగ్గర, ఒంగోలు. నెల్లూరులో అక్టోబర్ 14వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం GPR grand, Muthukuru gate దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.